ఆత్మీయ వీక్షకులందరికీ నమస్కారం. జీవన సత్యాలకు, ఆదర్శ జీవన శైలికి సంబంధించిన అంశాలతో అందరినీ అలరించే నేటి కవిత అంతర్జాల వేదిక సమర్పిస్తున్న కవిత్వ విశ్లేషణ కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. నేను మీ మిత్రురాలు ముద్దు వెంకటలక్ష్మిని, పిఠాపురం నుంచి. గత వారం సమూహంలో ఇవ్వబడిన ఆనందం పరమానందం అనే అంశానికి వచ్చిన కవితల్లోంచి సమూహ సలహాదారులు, కవి విమర్శకులు శ్రీ దాస్యం సేనాధిపతి గారు ఎంపిక చేసిన అత్యుత్తమ కవితల విశ్లేషణ చేయబోతున్నాను. ప్రతి వ్యక్తి జీవితంలో ఆనందాన్ని కోరుకుంటారు, పరమానందాన్ని ఆశిస్తారు. అయితే అసలు ఆనందం అంటే ఏమిటో, అది పరమానందంగా ఎప్పుడు మారుతుందో ఆ అవకాశాలను గురించి చర్చిస్తూ చెబుతూ మన కవిమిత్రులు ఎంతో చక్కటి కవితలను సృజించారు. వారందరూ తమ తమ కవితల్లో ఏమేం చెప్పారో చూద్దాం. కటుకం కవిత గారు అసలైన ఆనందానికి మంచి నిర్వచనమిచ్చారు. మన ఆనందం కోసం పరులను కష్టపెట్టకూడదన్నారు. కానీ ఇతరులు చేసే తప్పు పనులకు బలైపోయి మన సంతోష సిరిని వదులుకోవద్దని కూడా సూచించారు. అసలు ఆనందం అంటే ఎక్కడో లేదని, మనం చేసే మంచి పనుల్లోనే ఆత్మసంతృప్తి కలిగి జీవితం పరమానంద భరితమవుతుందని అంటారు కవయిత్రి. మానవీయ విలువలతో, నీతి నిజాయితీతో నడుచుకుంటే చాలు, మన వ్యక్తిత్వమే మేకవన్య పులులకు బుద్ధి చెబుతుందంటారు. అసలైన ఆనందం అనురాగానికి, ఆత్మీయతకు ఆనవాలు అంటూ గొప్ప సందేశం ఇచ్చారు కవయిత్రి. మద్దెల సరోజన గారు తన కవిత ప్రారంభంలో ఆనందమే జీవిత మకరందమని మహాకవి చెప్పిన మాటలను, ఆనందమే బ్రహ్మానందమని పెద్దలు చెప్పిన మాటలను గుర్తు చేసుకున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఆ ఆనందపు సిరిని మించిన సంపద మరొకటి లేదని, అయితే మానసికంగా కూడా ఆరోగ్యప్రదమైన ఆలోచనలు లేకపోతే అంతకు మించిన దురదృష్టం మరొకటి లేదని కూడా అంటారు కవయిత్రి. విశాల హృదయంతో మనకున్న సంపదను నా అన్న వాళ్లతో పంచుకోవాలంటారు. కవయిత్రి అన్నట్లు ఇతరులను ఇబ్బంది పెట్టకుండా పరుల సంతోషాన్ని మనదిగా భావించే సహృదయత ఉంటే చాలు, అదే ఆనందం, పరమానందం.
చిందం సునీత గారు ప్రతిరోజు ఆనందంగా ఉండగలిగే మార్గాలను చెప్పారు తన కవితలో. పరోపకార బుద్ధితో మంచి పనులు చేస్తూ ఉత్సాహంగా ఉంటే మన బ్రతుకులో నిత్యం హరివిల్లులు వెల్లివిరుస్తాయంటారు. అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మనం ఉండాలి అనే భావనతో కూడిన హృదయ వికాసాన్ని పొందాలి అంటారు. బాధల్లో కూడా నవ్వుతూ ఉండాలి, అప్పుడే సంతోష సమీరాలను ఆస్వాదించగలం అంటూ మంచి సందేశం ఇచ్చారు కవయిత్రి. నగునూరి రాజన్న గారు తనదైన ప్రత్యేకమైన శైలిలో వ్రాస్తూ వానరం నరుడుగా మారిందని, అయితే రూపం మారినా మనిషిలో కోతి బుద్ధులు ఇంకా పోలేదని అంటారు. మనుషుల విభిన్న తత్వాలను అర్థం చేసుకోవాలంటారు. స్వచ్ఛమైన తాత్విక భావనతో రామనామాన్ని జపించడంలో ఎంతో ఆనందముందని, స్వామి నిజరూప సందర్శనం పట్టలేని పరమానందాన్నిస్తుందని కవి అన్న మాటల్లో ఎంతో వాస్తవముంది. సంశయాలు తొలగించుకొని 10 మందితోనూ కలిసిమెలిసి బ్రతకడంలో నిజమైన పరమానందం కలుగుతుందని కవి అన్యాపదేశంగా ఉత్తమ సందేశమిచ్చారు. భాస్కర బాలభారతి గారు అంతరాత్మకు కలిగే నిజమైన ఆనందమే పరమానందం అనే సందేశంతో ఆ ఆనందాన్ని పొందే జీవనశైలి ఎలా ఉండాలో కవితాత్మకంగా బాగా చెప్పారు. ఈర్ష్యాద్వేషాలతో ఆవేశకావేశాలకు లోను కాకుండా ఉండాలని, ఇరుగు పొరుగుల విషయాల్లో తలదూర్చి వారికి కష్టాలను కలిగించకూడదని అంటారు కవయిత్రి. ఎంత చెట్టుకంతగాలి అనే విషయాన్ని ఆకళింపు చేసుకొని సంతృప్తితో జీవిస్తూ కుటుంబ సభ్యులతో సఖ్యంగా ఉంటే నిజమైన ఆనందం కలుగుతుందని కవయిత్రి చెప్పిన మాటలు అందరికీ ఆచరణీయాలు. ఎం ఉమాదేవి గారు తనదైన విలక్షణమైన శైలిలో తులలేనిది అనే శీర్షికతో చక్కటి కవితను అందించారు. సంతోషం అంటే ఇది అని చెప్పలేమని, ఎందుకంటే ఒకరికి సంతోషకరమైన విషయం ఇంకొకరికి విచారం కలిగించవచ్చని అంటారు. అంతు తెలియని మానవ హృదయంలో సంతృప్తి, సంతోషపు జాడలను పట్టుకోవడం కష్టమంటారు. ఈ లోకంలో ప్రతి వస్తువును డబ్బుతో కొనలేమని, వెలకట్టలేని సాటిలేని ఆనందం చిన్న చిన్న విషయాల్లోనే ఒక్కొక్కసారి కలగవచ్చునని కవయిత్రి చెప్పిన మాటల్లో ఎంతో వాస్తవముంది. ఆర్ద్రతతో కళ్ళు చెమర్చి భావోద్వేగంతో మాటరాని క్షణం పరమానందం కలుగుతుందని అంటూ కవయిత్రి అంశాన్ని వైవిధ్యతతో నడిపించారు.
రాయవరపు సరస్వతి గారు జీవితంలో ప్రతి క్షణం ఆనందంగా ఉండగలగడమే అసలైన సంపద అంటూ ఆనందానికి ఎంతో మంచి నిర్వచనం చెప్పారు. ఆమె అన్నట్లు ఆనందం అనేది భగవంతుడి స్వరూపం. ప్రకృతిలోని సెలయేళ్ళు, మంచు పర్వతాలు, జింకలు ఎంతో సంతోషాన్ని ఇస్తాయంటారు. శ్రావ్యమైన పాట వింటూ ఉంటే మనస్సంతా మాధుర్యమయమవుతుందని, అద్భుతమైన వస్తువును చూసినప్పుడు ఆనందం చెప్పనలవి కాదని అంటారు. చివరి పంక్తుల్లో ముఖ్యంగా మంచి ఆలోచనలు ఎంతో ఆనందాన్నిస్తాయని, ఆ ఆనందమే పరమానందమని ఉన్నతమైన సందేశపూర్వక ముగింపునిచ్చారు కవితకు. ఉరిమళ్ళ సునంద గారు ఆలంకారిక శైలిలో కవితను నడిపిస్తూ ఆనందాన్ని, పరమానందాన్ని మన కళ్లకు కట్టించారు. మనస్సనే ఆకాశంలో చిన్ని చిన్ని కోరికలు చిరునవ్వుల గాలిపటాలై ఎగురుతూ ఉంటే, కుటుంబంలో సుఖ సంతోషాలుంటే, మనం చేసిన మేలు ఎదుటివారి కళ్ళల్లో ప్రతిఫలిస్తూ ఉంటే అంతరాత్మకు సంతృప్తి కలుగుతుందంటారు ఆమె. ఈర్ష్యాసూయలు లేకుండా అందరి పట్ల ప్రేమతో మెలుగుతూ సమాజాన్ని సహృదయంతో అర్థం చేసుకుంటూ నడుచుకుంటే కలిగే ఆనందం పరమానందమే అంటారు ఆమె. కవితలో ఇంటిల్లిపాది పూలవనమై అనే భావచిత్రం మనస్సులను ఎంతగానో ఆకట్టుకుంటుంది. అంతేకాకుండా సమస్యల కొమ్మలు, ఉపకారపు వెలుగు మొదలైన రూపకాలంకార పదాలు ఎంతో బాగా అమిరాయి. సత్యసుధ కట్టమంచి గారు ఆనందపు జోలె భుజాన వేసుకొని తిరిగినా ఏదో అశాంతి భారం కుంగదీస్తూనే ఉంటుంది అంటూ అలతి అలతి తెలుగు పదాలతో అడుగడుగునా ఆలోచింపజేసే కవితను రచించారు. ఆనందాన్ని శ్రేష్టమైన పరమానందంగా ఎలా మార్చుకోవాలో చెబుతూ భోగానికి భాగ్యానికి మధ్య అంతరాన్ని వర్ణించారు. శైశవం నుండి శ్వాసాంతం వరకు తాపత్రయాల అన్వేషణంతా సుఖాలు మూటకట్టేందుకే అన్న ఆవిడ మాటల్లో ఎంతో సత్యం ఉంది. అయితే ఇతరులకు కష్టం కలిగించే సుఖాలను తిరస్కరించాలి. మన ఆనందాన్ని 10 మందికి పంచినప్పుడే ఆత్మను ఉద్ధరించిన భావన కలుగుతుంది. ఆకలి బాధను భరిస్తూ ఎదుటివారి ఆకలిని తీర్చడంలో, అవసరంలో ఉన్న వాళ్లను ఆదుకోవడంలో ఎంతో ఆనందం ఉంది అంటారు కవయిత్రి. స్వార్థం, కోరికలు ప్రతి మనిషికి సహజమే, కానీ మితిమీరితే మాత్రం అందరికీ అనర్థం. మన మనస్సు అనే తక్కెడలో మన సొంత ఆనందాన్ని, పరోపకారం ఇచ్చే పరమానందాన్ని సమతుల్యం చేసుకోవాలి అని కవితాత్మకంగా మంచి సందేశాన్ని అందించారు కవయిత్రి. బత్తిన గీతాకుమారి గారు పరహితమే పరమానందం అనే శీర్షికతో సామాజిక స్పృహ గల సందేశాత్మక కవితను అందించారు. అంశాన్ని కొంత విభిన్న కోణంలో నడిపించారు. కష్టాల్లో యుక్తితో వాటిని అధిగమించినప్పుడు హృదయ శృతిలయలు ఏకరాగంతో పాడితే ఎంత ఆనందం. ఎవరికైనా ఆఖరి ఘడియల్లో మనం చేసే రక్తదానం ఆ ప్రాణజ్యోతిని నిలబెట్టినప్పుడు కలిగే పరమానందం వర్ణనాతీతం అంటారు. ఆమె అన్నట్లు బుద్ధిబలానికి మానవత్వాన్ని జోడించి పరుల జీవితాలను పరిమళింపజేస్తే లభించే ఆనందం నిజంగా పరమానందమే. యువకవి ఎర్రాబత్తిన మునీంద్ర గారు మెరిసే ముత్యాలు అనే శీర్షికతో ప్రకృతి సౌందర్యానికి మానవ జీవితాన్ని అన్వయిస్తూ పరమానందం అంటే ఏమిటో వర్ణించారు. వెన్నెల్లో నెమలి నాట్యమాడే సమయంలో వాన చినుకుల మెరిసే ముత్యాలు దర్శనమిస్తే, కోయిలగానం వీనుల విందు చేస్తూ ఉంటే ఎంతో సంతోషంగా ఉంటుందంటారు. ఊహాప్రేయసి ప్రేమగా చిరునవ్వులు చిందిస్తే, కుటుంబ సభ్యుల మధ్య అనురాగ మాలికలు అల్లుకుంటే, పచ్చదనానికి సూర్యకాంతి తోడవుతే, ప్రణయాధరాలు మకరందపు మాధుర్యాన్ని ఆస్వాదిస్తే ఆనందం పరమానందం అంటూ ఆహ్లాదకర కవితను సృజించారు. సిరిసనహల్ శ్రీనివాసమూర్తి గారు శ్రీ వెంకటేశ్వర దర్శనం చేసుకునేటప్పుడు భక్తులు వివిధ సందర్భాల్లో పొందే ఆనందాన్ని పరమానందం అంటూ అభివర్ణించారు. స్వచ్ఛమైన సుప్రభాత వేళ ఆ దివ్యమంగళ విగ్రహాన్ని చూసేటప్పుడు కలిగే ఆనందం పరమానందం అంటారు. అలాగే గోవిందనామస్మరణ చేస్తూ నడకదారిన వెళ్ళి వెంకటేశ్వరుని నిజపాద దర్శనం పొందిన వేళ తోమాల సేవలో ఆనంద బాష్పాలతో మసకబారిన నయనాల మధ్య ఆ కలియుగ దేవుని ఆజానుబాహు సుందర విగ్రహాన్ని చూసిన వేళ మా భక్తులు పొందే పరమానందం వర్ణనాతీతం అంటారు కవి. స్వామివారి లడ్డూ వడా ప్రసాదం జిహ్వను స్పృశించిన వేళ మనస్సు తనువు పులకరిస్తాయి ఎంతో ఆనందంతో అంటూ స్వభావోక్తిలో సహజ సుందర వర్ణనలు చేశారు. శ్రీ వెంకటేశ్వర దర్శనం మన చేత చేయించారు కవి.
కె మంజుల గారు మన మనస్సుకి ఆనందాన్ని కలిగించే విషయాలను గురించి చెప్పారు. సంగీత, సాహిత్య, నృత్యాది లలిత కళలు, సంధ్యావందనం, ప్రాణాయామం, ధ్యానం, దైవ ప్రార్థన వంటి మోక్ష సాధన మార్గాలను అనుసరించడం, తల్లిదండ్రులు, గురువుల సేవ, కుటుంబాన్ని ప్రేమిస్తూ జీవితాన్ని గడపడం, వీటన్నిటిలోనూ ఎంతో ఆనందం కలుగుతుందంటారు కవయిత్రి. అన్నిటికంటే ముఖ్యంగా రేపటి పని ఈరోజు, ఈరోజు పని ఇప్పుడు, ఇప్పటి పని ఈ క్షణం చేస్తే పరమానందంగా ఉంటుందని కవయిత్రి చెప్పిన మాటల్లో ఎంతో సత్యముంది. ఇంకా పుస్తక పఠనం, మనసా వాచా మంచి పనులు చెయ్యడం వంటివి ఆచరిస్తే ఎంతో ఆనందం కలుగుతుందంటారు కవయిత్రి. వనజా కృష్ణంరాజు గారు ప్రతి మనిషి జీవితంలోనూ ఆనందాలు, పరమానందాలు కడలి అలలుగా వస్తూ పోతూ ఉంటాయి. నిజమైన ఆనందం తృప్తిలో ఉంటుంది అనే సందేశంతో అంశాన్ని ఎంతో బాగా ఆవిష్కరించారు. చేసే వృత్తిని దైవం అనుకొని స్వచ్ఛమైన మనస్సుతో చేస్తే తృప్తికరమైన ఆనందం లభిస్తుంది. ఆరోగ్యం బాగున్నప్పుడు మనస్సుకెంతో తృప్తి కలుగుతుంది. స్వార్థరహితంగా పరోపకారం చేస్తే సంతృప్తి కలుగుతుంది. దైవధ్యానంలో ఉంటూ పారమార్థిక చింతన చేస్తే తృప్తితో కూడిన పరమానందం కలుగుతుంది. జీవితంలో ఆటుపోట్లెన్ని ఎదురైనా తృప్తినే ఆధారంగా చేసుకొని ధర్మబద్ధంగా జీవిస్తే జీవితం సార్థకమవుతుంది అంటూ కవయిత్రి అంశానికి, తాను ఎంపిక చేసుకున్న శీర్షికకు పూర్తి న్యాయం చేకూర్చారు. తుంబూరు జగన్మోహన్ గారు ఆనందమే పరమావధి అనే శీర్షికతో మంచి కవితను అందించారు. ఆనందమంటూ ఎక్కడో ఉండదు, సమయ సందర్భాలను బట్టి మనమే సృష్టించుకోవాలంటారు. ఆయన అన్నట్లు ఆకలితో ఉన్నప్పుడు ఆవకాయ తిన్నా ఆనందమే. అయితే ఇవాల్టి ఆనందం రేపటికి మారిపోవచ్చు. చేసే పనిని ప్రేమిస్తూ నవ్వుతూ చేస్తే ఆనందమే. అవధులు దాటిన ఆనందమే పరమానందం అంటూ స్ఫూర్తిదాయకమైన కవితనందించారు కవి. పఠితల హృదయాలను ఆనందమయం కావించే ఇటువంటి కవితల విశ్లేషణ చేసే సదవకాశాన్ని నాకు కల్పించిన గురువర్యులు శ్రీ సేనాధిపతి గారికి, నేటి కవిత సమూహ అడ్మిన్ సహృదయ సాహితీ మిత్రులు శ్రీ లక్ష్మయ్య గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. కవిమిత్రులందరికీ శుభాభినందనలు. స్వస్తి.